తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ చీమ శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి పిలుపు మేరకు ఈ నెల 27వ తేదీ, 28వ తేదీల్లో కరీంనగర్ నుండి వేములవాడ వరకు జరిగే మహాపాదయాత్రను విజయవంతం చేయాలని కోరుతూ నర్సంపేట పట్టణంలో డివిజన్ కన్వీనర్ బోట్ల పవన్ అధ్యక్షతన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు నందగిరి రజనీకాంత్ హాజరై నర్సంపేట పట్టణంలో గల అమరవీరుల స్తూపం వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల కరీంనగర్ పాదయాత్రను విజయవంతం చేయాలి. కరీంనగర్ నుంచి వేములవాడ పాదయాత్రను. జై తెలంగాణ! అమరవీరులకు సాధిద్దాం, సాధిద్దాం, అమరవీరుల ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం. ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత! ఈ నెల 27, 28వ తేదీలలో కరీంనగర్ నుండి వేములవాడ వరకు మహాపాదయాత్రను విజయవంతం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శ్రీమ శ్రీనివాస్ నేతృత్వంలో 27, 28వ తేదీలలో మన మహాపాదయాత్ర ఉన్నది. ఎన్నో పోరాటాలు చేసి, త్యాగాలు చేసి, ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులకు ప్రస్తుతం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. గత 10 సంవత్సరాల కాలం నుండి కూడా తెలంగాణ ఉద్యమకారులను ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మన డాక్టర్ సీమా సీనన్న నేతృత్వంలో ఉద్యమకారుల ఫోరం 27, 28వ తారీఖులలో కరీంనగర్ నుండి వేములవాడకు జరిగేటటువంటి పాదయాత్రను విజయవంతం చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల స్థలం ఉద్యమకారులను గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. జార్ఖండ్ తరహాలో ప్రతి నెల 25,000 రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. 10 నెలల కాంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యమకారుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన మాత్రం కనబడడం లేదు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల, వచ్చే నెల డిసెంబరు 10వ తారీఖు లోపు గనక మా ఉద్యమకారులకు సంక్షేమం గురించి కానీ, ఆత్మగౌరవం గురించి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఏదైనా ఒక ప్రకటన రాకపోతే మళ్ళీ ఉద్యమాలు ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అణగారినటువంటి అన్ని రకాలైనటువంటి సమాజంలో సబ్బండ వర్గాలు ఉద్యమం చేసి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ క్రమంలో ఈరోజు ఉద్యమకారులకు దీనమైనటువంటి పరిస్థితులు గోచరిస్తా ఉన్నాయి. కాబట్టి ఉద్యమకారులను ఆదుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణం అమరస్తూపం వద్ద పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణ యొక్క ఉద్దేశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 27, 28 తారీఖులో కరీంనగర్ నుండి వేములవాడ వరకు మహాపాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కొరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై ఈ యొక్క ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఉద్యమకారుల యొక్క కార్యాచరణ ఉండాలి. కాబట్టి అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ యొక్క ఉద్యమకారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ 6 గ్యారెంటీలలో పెట్టినటువంటి ఉద్యమకారుల అంశం 100 రోజుల్లో చేస్తాను ఇప్పటి వరకు కూడా చేయకపోవడం ఉద్యమకారులను బాధ కలిగిస్తా ఉన్నది. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ వెంటనే తక్షణమే ఈ ఉద్యమకారుల పైన ఒక కార్యాచరణ ప్రకటించాలి. ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు అమలుపరిచే విధంగా ఈ యొక్క గవర్నమెంట్ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్ కాలంలో కూడా ఉద్యమకారులం అందరం ఏకమై ఈ యొక్క ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో కూడా ఉద్యమం చేయడానికి కూడా ఉద్యమకారులు అందరూ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. నా పేరు బొట్ల పవన్, నర్సంపేట తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డివిజన్ అధ్యక్షుడు.